ఓం శ్రీ మహాగణాధిపతయ్యే నమ శ్రీమాత్రే నమ ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం నేను మీ ప్రసాద్ గురూజీ ఈరోజు మనం ఈ వీడియోలో దేవుళ్ళకి ఏ మాలను వేస్తే కోరికలన్నీ వెంటనే నెరవేరి ఐశ్వర్యం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో దీపం వెలిగించి దేవుని మంత్రాలు చదువుతూ పూజలు చేస్తాము అలాగే దేవాలయానికి వెళ్లేటప్పుడు దేవునికి కొబ్బరికాయలు తీసుకెళ్తాము ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు కాని విశేషమైన పుణ్యఫలితం దక్కాలంటే కొన్ని ప్రత్యేక మాలలను తయారుచేసి దేవుని పటాలకు వేసినా దేవాలయానికి తీసుకెళ్ళి దేవునికి సమర్పించినా దేవతలు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు దైవానుగ్రహం సులభంగా పొందాలి అనుకునేవారు దేవునికి ఎలాంటి మాలలు సమర్పించాలి ఏ మాలను సమర్పిస్తే ఎలాంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మనకు ఏ కష్టం వచ్చినా ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటాము శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన మాలలో తులసి ఆకుల మాల ఒకటి తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తులసి ఆకులను మాలగా కట్టి విష్ణుమూర్తి పటానికి వేసి నమస్కారం చేసుకోండి అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయతో పాటుగా తులసిమాలను తీసుకువెళ్ళండి అదేవిధంగా తామర పూలను పూలమాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం మల్లెపూలు సువాసనతో కూడి ఉంటాయి మల్లెల మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది అలాగే కుటుంబంలో సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయి ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు చామంతి పూలను మాలగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించండి మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుష్ ప్రాప్తిస్తుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అలాగే చాలామంది ఇళ్లల్లో శుభకార్యాలు సరిగ్గా జరగవు ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అలాంటివారు మామిడి ఆకుల తోరణాన్ని విష్ణుమూర్తికి సమర్పించండి శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి మీ ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆదిదేవత మన ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే చాలు మన ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది కాబట్టి లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందాలి అనుకునేవారు గులాబీ పూలను మాలగా కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది అలాగే లక్ష్మీదేవికి తామర పూలను సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఇక అత్యంత శక్తివంతమైన మాలలో యాలకుల మాల ఒకటి ఇరవై ఒక్క యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి జీవితంలో డబ్బు కొరతే ఏర్పడకుండా లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది అలాగే ప్రతి శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు మట్టిగాజులను ఒక దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వెయ్యండి ఆడవారికి దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది మీ భర్త ఆయుష్షు కూడా పెరుగుతుంది అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయను తీసుకుని వెళ్ళండి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి ఎర్రమందారం గులాబీ పూలు ఇలాంటి పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే విపరీతమైన ధనాకర్షణ సంపద పెరుగుదల అలాగే వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మల్లెపూల మాలను లక్ష్మీదేవికి సమర్పించండి అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయి లక్ష్మీదేవికి తులసి మాలను సమర్పిస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి ఐశ్వర్యంతో పాటుగా ఆయురారోగ్యాలు కలుగుతాయి ఇక శివుడికి పూజ చేసేటప్పుడు భక్తులు వివిధ రకాల మాలలను సమర్పిస్తారు శివుడికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం శివునికి అత్యంత ప్రీతికరమైన మాలలో రుద్రాక్షమాల ఒకటి శివునికి అన్నిటి బిందువుల నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి రుద్రాక్షమాలను శివునికి సమర్పిస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అలాగే మానసిక ప్రశాంతత దీర్ఘాయుషు లభిస్తుంది శివుని పూజలో తప్పనిసరిగా బిల్వపత్రాలు ఉండాలి బిల్వపత్రాలు త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తాం కాబట్టి శివునికి బిల్వపత్రాలను సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి దరిద్రం తొలగిపోయి మీ సంపద వృద్ధి చెందుతుంది జిల్లేడు పూలు శివునికి ఇష్టమైనవి జిల్లెడు పూలతో శివునికి పూజిస్తే మీ కుటుంబ సభ్యుల ఆయుష్షు పెరుగుతుంది ఇక శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉమ్మెత్త పువ్వు ఒకటి ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే శత్రువులపై విజయం సాధిస్తారు నందివర్ధన పుష్పాలు శివుడికి ప్రీతికరమైనవి నందివర్ధన పుష్పాలను శివునికి సమర్పిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఇక జాతక దోషాలలో ఇబ్బంది పడేవారు శని దోషాలతో బాధపడేవారు జమ్మి చెట్టు ఆకులను మాలగా కట్టి శివునికి సమర్పించండి జాతక దోషాలు తొలగి సుఖ సంతోషాలు లభిస్తాయి గరికకు చాలా ప్రాధాన్యత ఉంది శివునికి సమర్పిస్తే అకాల మృత్యువు తొలగిపోతుంది హిందూ మతంలో గణపతి ప్రథమ పూజ్యుడు సకల శుభాలను ప్రసాదించే దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు గణపతికి సమర్పించాల్సిన మాలలు వాటి వల్ల కలిగే ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం గణపతికి అత్యంత ప్రీతికరమైనది గరికమాల ఇరవై ఒక్క గరికపోచలను మాలగా కట్టి వినాయకుడికి సమర్పిస్తే ఆ గణపతి వెంటనే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు అలాగే దూర్ఘాయుష్యు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తాయని ఒక నమ్మకం గణపతికి అత్యంత ఇష్టమైన పూలలో ఎర్రటి మందార పూలు ఒకటి కాబట్టి మందార పూలమాలను గణపతికి సమర్పిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి జాజిపూలు సువాసనభరితంగా ఉంటాయి జాజిపూలమాలను గణపతికి సమర్పిస్తే కుటుంబంలో గొడవలు ఏర్పడకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే మీకు కష్టాలు ఉంటే వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరాలంటే ఆంజనేయస్వామికి వడమాలను సమర్పించండి అలాగే శనగలను నానబెట్టి నూట ఎనిమిది శనగలను దారానికి గుచ్చి ఆంజనేయస్వామికి సమర్పిస్తే జాతక దోషాలు తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే నీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్